Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే Sreeja Thoughts subscribe చేయండి. మీరు ఇలా చేయగలిగితే నిన్ను మించిన ఆర్థిక నిపుణులు అయితే ఉండరు. ఈ వీడియోని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో చెప్పిన ముత్యాల లాంటి మాటలు విని ఆచరిస్తే వాళ్ళ జీవితం బంగారం అవుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆర్థికంగా బాగుపడతారు. ఒక్కొక్క అడుగు వేయడానికి వెయ్యి సార్లు ఆలోచించకండి, కానీ అడుగు వేసిన తర్వాత ఒక్క క్షణం కూడా ఆలోచిస్తూ ఆగిపోకండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నిన్ను ప్రేమించే వాళ్ళ దగ్గర ఒదిగిపోకు, నిన్ను ద్వేషించే వాళ్ళ దగ్గర ఎదిగి మాట్లాడకు. స్త్రీ అందం ముఖంలో రాదు, ప్రవర్తనలో ఉంటుంది. ఇది అర్థం చేసుకొని మెలగాలి. పురుషుడి అందం సంపాదనలో కాదు, సంస్కారంలో ఉంటుంది. నువ్వంటే నీకే తెలియనప్పుడు వేరే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ప్రపంచం గురించి తెలుసుకొని నువ్వేం చేయగలవు? ముందు నువ్వేం చేయగలవో నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టు. నీ గురించి నువ్వు తెలుసుకోవడం మొదలుపెట్టు. ఆ తర్వాతనే వేరేది ఆలోచించు. ఎదుటి వారిని ఏడిపించడం ఎలాగో మనకు తెలిస్తే మనల్ని ఏడిపించడం ఎలాగో ఆ భగవంతునికి కూడా తెలుసు. ఆ భగవంతుడు మనల్ని ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటాడు. మా మాట పొదుపు చేస్తే నీకు మేలు కలుగుతుంది. ధనం పొదుపు చేస్తే నీ బిడ్డలకు మేలు కలుగుతుంది. జలం పొదుపు చేస్తే ఆ జగతికే మేలు కలుగుతుంది. ఓం నమః శివాయ. అమ్మ ఉన్నంతకాలం మనం ఉంటాము, కానీ మనం ఉన్నంతకాలం అమ్మ ఉండదు కదా. ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకే మనల్ని ప్రేమగా చూసుకునే అమ్మను ప్రేమగా చూసుకుందాం. ఓం నమః శివాయ. మీకు అమ్మ అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి. ఆశలో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు. ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికే విలువ ఇస్తాడు. అదే కష్టపడి పైకి వచ్చిన వాడైతే కష్టపడి ప్రతి మనిషికి విలువిస్తాడు, ప్రతి మనిషికి గౌరవం ఇస్తాడు. ఓం నమః శివాయ. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే నువ్వు ముందడుగు వేస్తావు. అప్పుడే నీ జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. ఓం నమః శివాయ. మీకు ఈ మాటలు నచ్చినట్టయితే Sreeja Thoughts subscribe చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you for watching.